తెలుగులో ఎన్నో చిత్రాలలో నటించి మంచి గుర్తింపు పొందిన నటి ఆమని జంబలకిడి పంబ సినిమా ద్వారా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమని ఎన్నోళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోలేదు. నటనతో పాటు అందం కూడా ఉండటంతో ఆమెకు ఆఫర్లు క్యూ కట్టాయి. గ్లామరస్ పాత్రలతో పాటు ఎన్నో ఫ్యామిలీ చిత్రాల్లో ఆమె నటించారు. తమిళ సినీ నిర్మాత కాజా మొహిద్దీన్ను ఆమె ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. వీరికి కొడుకు, కూతురు ఉన్నారు. పెళ్ళైన తర్వాత ఆమె సినిమాలకు దూరమైంది. నటించడం భర్తకు ఇష్టం లేకపోవడంతో ఆమె సినిమాలు మానేసింది. అయితే ప్రస్తుతం ఆమెని ఆమె భర్త విడివిడిగా ఉంటున్నారు. తనకు సినిమాలంటే ఇష్టమని, ఆయన వ్యాపారాల్లో బిజీగా ఉన్నారని, అందుకే విడిపోవాలనుకున్నామని ఆమె చెప్పారు. విడాకులు తీసుకోకపోయినా ఒక అండర్స్టాండింగ్తో విడిపోయామని తెలిపారు. ఇప్పటికీ టచ్లోనే ఉన్నామని, అప్పుడప్పుడు కలుస్తుంటామని చెప్పారు. పిల్లలు మాత్రం తన వద్దే ఉంటారని, వాళ్ళే తన ప్రపంచం అంటుంది ఆమని. సినిమాలు, షూటింగ్ల వల్ల పిల్లలకు కాస్త దూరంగా ఉండాల్సి వస్తుందని చెప్పారు. ఆమని సినిమాలతో పాటు సీరియల్స్లో కూడా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక పిల్లలు ఇప్పుడు చిన్నవాళ్ళు కావడంతో స్కూల్స్ చదువుతున్నారు.